నీళ్ళు బకెట్లో కూడా నీళ్లు లేవు.
లేవు, నీళ్ళు లేవమ్మా. ఇప్పుడు ఒకళ్ళ ఇంటికి వచ్చినప్పుడు హ్యాపీగా తిన్నాము అంటే కంచం కడిగేసుకోవాలి
అది నీలో మంచి అలవాటు ఉంది kanakam.
అదే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అయితే మనం ఏం కడగక్కర్లేదు, కానీ ఎవరింటికి వచ్చినా కడగాలి. ఏంటంటే వాళ్ళు తిట్టుకుంటారు మనం వెళ్ళాక.
ఏం తిట్టుకోరలే,
అసలు చెబుతున్నా, ఎవరైనా మూలుకుంటారమ్మా, ఏంటి తినేసి వెళ్ళిపోయారు పందిరిలాగా, కడగలేరా అంటారు.
అవును. అవును. అవును.
అమ్మా వాళ్ళకి ఇచ్చి
అవును.
ఓకే హ్యాపీ అండి, చక్కగా తిన్నాం.
ప్లేట్లు వాళ్ళవే.
ఊరికే కారం ఉప్పు వేసానండి, సూపర్ ఉంది, హ్యాపీగా తిన్నాను. ఓ మా తల్లి వండిందండి, అక్కడ ఏయో చేసింది, టమాటాలు వేపించింది, మిక్సీ పెట్టింది, అన్నీ చేసింది. తినలేక నేను హాఫ్ కడిగేసుకున్నాను. ఇప్పుడు తిన్నానండి తృప్తిగా. సరే తల్లి, బాయ్ తల్లి, వెళ్ళొస్తా, మళ్ళీ వస్తా, రేపు వస్తా.
తొందరగా ఉడికింది చికెను.
బాగుందా? నువ్వు వీళ్ళ అబ్బాయివా?
మీదేనా ఇల్లు?
అన్న కొడుకు, అన్న కొడుకు, మాదే సొంతం.
మీదేనా? ఆహా. బాగుందా చికెను?
బాగుంది.
kanakam వండితే అట్టుంటుంది మరి.
లేవు కదా ఇంకా
ఇల్లు బాగుందే,
గచ్చు చేసుకున్నారు.
హలో,
బండలు గిండలు టైల్స్ వేసిండ్రు కింద.
మిషన్ కుడితే బోల్డు డబ్బులు.
మాట్లాడు మాట్లాడు.
చెప్పమ్మా.
రాజు.
ఇదే నెంబరమ్మా. ఓకే ఓకే. ఇప్పుడు చిచ్చాపు వచ్చిందా?
Switch off.
వీడికేసే, లేకపోతే వీడి సెలకేసేమ్మా. నువ్వు ఇయ్యి.
Okay okay.
కాదు మరి అది ఆటోకి డబ్బులు ఇవి, వెళ్ళిపోతాం.
ఎంత శుభ్రం చేసినా వర్షాకాలం అప్పుడు మరి గడ్డి వస్తుంది కదా.
చేసుకుంటే
పాములేం రావులే ఈడ,
ఏం రా
కానీ చుట్టూరు శుభ్రం చేసుకోవాలి, తుడిచేసుకోవాలి.
బాగానే ఉంటుంది.
వారానికి ఒకసారి కళ్ళాపు కుట్టుకుంటే బాగుంటుందా?
కొట్టుకుంటాం కానీ వర్షాకాలం కదా.
పా నడు,
సరేనా తల్లి, బాయ్ అమ్మా, బాయ్.
పోయేస్తామండి.
మంచిగా వెళ్ళండి.
ఇటు కాదు ఇటు, అటు కాదు దారి, ఇటు ఇటు.
ఇటు ఇటు
దారి కూడా తెలియట్లేదు.
వీడియోలో పడి మర్చిపోయినావు.
మెల్లగా.
ఇలాంటి పాపం పాపం రాళ్ళు ఎలా నడుస్తారో కానీ వీళ్ళు.
వాళ్ళకి అలవాటు,
గొప్ప తగిలిందంటే పిచ్చి ఎగిరిపోతుంది, బ్లడ్ చక్కమంటది.
రోజు ఇదే దారిలో నడిచి అలవాటు.
అలవాటు. మాయ్ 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 మాయ్. అయ్యో అయ్యో తెలిసిపోయింది కొత్త ప్లేస్. చూసారా? గుడిసి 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 గుడిసి. జాగ్రత్త.
రాత్రిపూట చాలా కష్టం ఇక్కడ తిరగడం.
కష్టం, ఏ కష్టమైనా అలాగే అలవాటమ్మా. మనది మనకు అలవాటు కదా, అలాగే వాళ్ళకి అలవాటు.
ఇల్లులు బాగానే ఉన్నాయి. కానీ వర్షం పడేటప్పుడు ఇబ్బందే.
కొండలు ఎక్కడ గచ్చులు చేసుకున్నారు,
అవును. లోపల టైల్స్ అవి ఇవి బాగానే వేసుకున్నారు గుడిసెలైనా.
వేసుకున్నారు, బాగానే వేసుకున్నారు. వీళ్ళు అలాగే వేసుకుంటారమ్మా. అక్కడ బోరు బండ దగ్గర అలా వేసుకుని అందరికీ ఇల్లు ఇచ్చేసాడు గవర్నమెంట్.
ఉమ్, ఉమ్. హాయ్ హాయ్ హాయ్.
అయిదాము అందరూ పుట్టకతో నేర్చేసుకుంటున్నారు. హాయ్ హాయ్
ఇటేలే దారి ఇటేరా.
అయ్యి అయ్యి హాయ్ అంటే హాయ్ అంటున్నారు. జాగ్రత్త, నువ్వు అటు ఎదురుకున్నాడు, ఇంకా ఎదురు చూసుకో పడతావు.
నేను ముసలోడిని కాదులేదా.
చా ముసలా పడుసాని ఉండదు అంటే నీ ముసలిదాన్ని నువ్వు పడిపోతావు అని అర్థం మరి.
నేను నిన్ను అనలా, నువ్వు పడిపోతావు అంటే నా గురించి అంటన్నా.
అవును మరి, అలాగే మామూలుగా మాట్లాడతాను, నన్నే అంటున్నావు అంటావు చూడు నువ్వు.
శ్మశానంలో నుంచి గుడిసెల్లోకి పోయినాం, గుడిసెల్లో నుంచి శ్మశానంలోకి వచ్చినాం.
అవును, ఇక్కడ భయం వేస్తుంది, ఇక్కడ అసలు ఎలా తీస్తాడా అని.
నేను అదే అనుకున్నా, శ్మశానంలో ఏం వీడియో అనుకున్నా.
చూసావా, వాళ్ళు భయం లేకుండా ఉంటున్నారు పాపం. చూసావా, దేవుడు మనం ఎక్కడ ఉంటే అక్కడే ఉండాలి అంతే.
బాగానే ఉంటారు శ్మశానం పక్కన గుడిసెలు.
మనం మన వల్ల ఏమీ కాదు.
ఉహుం.
ఈ వాళ్ళు చూసావా ఆడుకుంటున్నారు కదా.
కానీ పిల్లలు ఆడుకుంటారు ఇక్కడ, క్రికెట్లు ఆడుతున్నారు.
అవును
చిన్నప్పుడు మాకు శ్మశానంలో పోవాలంటే భయం, కానీ చిన్నపిల్లలు భలే ఆడుకున్నారు ఇక్కడ.
అవును, ఆడుకుంటున్నారు. ఇదే వాళ్ళు ఇల్లు కదా మరి, ఇంకా ఆడుకోక ఏం చెప్తారు?
ఉమ్.